హలో అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈ రోజు వీడియోలో దోశపిండితో బోండాల్ని షేర్ చేస్తున్నాను. అందులోకి పచ్చడి కోసం నేను 4 టమాటాలు, ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర, ఒక ఆనియన్ని వేసుకొని ఉడికించుకుంటున్నాను వాటర్లో. ఇప్పుడు దోశపిండి తీసుకొని ఇందులోకి 2 టీ కప్పుల లేదా టీ గ్లాసులతో కానీ కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ యాడ్ చేసుకోండి. రెండిట్లో ఏది ఉన్నా పర్వాలేదు. ఇలా పిండిలో యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పెరుగు వేసుకొని కలుపుకున్న తర్వాత అదే గ్లాస్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఇలా కలుపుకుంటూ మనం బోండాల బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కన్సిస్టెన్సీ జారుడుగా ఉండే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి చేతులతో, అప్పుడే మనకి పిండి బాగా కలుస్తుందన్నమాట. bondalu కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొద్దిగా సోడా పిండి వేసుకోవాలి. సోడా పిండి వేయడం వల్ల bondalu బాగా పొంగుతూ వస్తాయన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కాసేపు ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే bondalu పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈలోపు మనకి టమాటాలు, చింతపండు, ఎండుమిర్చి ఇవన్నీ ఉడికిపోయాయి కదా, వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ని సపరేట్ చేసేసుకొని ఆ వాటర్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు ఈ టమాటాలని మనం మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా చట్నీలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ బోండాల్లోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. టమాటా చట్నీ మీరు పల్లీల చట్నీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఎర్ర కారం అంటారు కదా, ఆనియన్స్తో ప్రిపేర్ చేసే ఎర్ర కారం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులో మనం ఉడికించుకున్న వాటర్ని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని చిన్న కడాయిలో వేసుకోవాలి. చిన్న కడాయి అయితే ఆయిల్ ఎక్కువగా పట్టకుండా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. పెద్ద కడాయి అయితే ఆయిల్ ఎక్కువగా కావాల్సి వస్తుంది. ఇలా చిన్న చిన్న సైజులో బోండాల్ని వేసేసుకోండి. ఒక బోండా పైకి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోండి, లేదంటే అన్నీ ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత కాస్త కలర్ వచ్చాక పక్కన పళ్ళెంలోకి తీసేసుకోండి. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేసుకోవాలి. ఒకవేళ బోండాల పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మరుసటి రోజు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. దోశ పిండితో ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చట్నీతో సర్వ్ చేసుకుంటే స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching.